నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య నిపుణులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ప్రతిసారి ఒక్కొక్క విశేషం ఉంటుంది గురుగారు.
అవును
అలాగే ఈసారి మార్గశిర పౌర్ణమి, దత్త జయంతి కూడా. గురువు అనుగ్రహం ఉంటే సర్వదేవతల అనుగ్రహం ఉన్నట్టే అంటారు. మెయిన్ ఉండాల్సింది గురువు అనుగ్రహమే. సో అటువంటి దత్త జయంతి రోజు దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలి, లేకపోతే పూజా విధానం ఎలా చేస్తే కనుక ఆ దత్తుడి అనుగ్రహం దొరుకుతుంది అంటారు?
అవును. పూజా విధానం అనేటువంటిది పంచోపచార లేదా షోడశోపచారము, అరవై నాలుగు ఉపచారాలతో పూజలు చేస్తారమ్మా.
ఉమ్. ఉమ్.
దాంట్లో మనం పేరు మాత్రమే మారుతున్నాం, అమ్మవారి చేస్తాం అమ్మవారి చేస్తున్నాం అనుకుంటాము, దత్తుడు చేస్తే దత్తుడు చేస్తాం అనుకుంటాం.
ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడ దత్తానుగ్రహం కలగడం అన్నిటికంటే చాలా కష్టం అంటారు.
కష్టం. ఉమ్.
ఎందుకు కష్టం అంటారు అంటే, మొట్టమొదటిగా ఇప్పుడు ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క తత్వం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా స్కందుడు అనుకోండి, దర్శన మాత్రేనా అంటే మనం చూడడం చేత ఆయన మనకి అనుగ్రహిస్తారు.
అనుగ్రహం. ఉమ్.
కానీ దత్తాత్రేయుడు అలా కాదు. మీ టోటల్ మీ మైండ్ సెట్లో పూర్తిగా మార్పు రావాలి. అంటే ఎలా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రకృతిని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దత్తాత్రేయుడు ఒక దేవతా స్వరూపం కాదు, బ్రహ్మ విష్ణు రుద్రుడు. బ్రహ్మ విష్ణు శివుల యొక్క మూడు రూపాలు దత్తుడు.
ఉమ్.
అందుకే మూడు ముఖాలు, మూడు తలలు ఉంటాయి అతనికి, నాలుగు వేదాలుగా నాలుగు కుక్కలు ఉంటాయి, త్రిశూలం ఉంటుంది చేతిలో, కమండలం ఉంటుంది, అక్షయమాల ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అట్లా అంటే విష్ణు ఆ సంబంధంగానే ఉంటుంది, చక్రం ఉంటుంది, త్రిశూలం ఉంటుంది, డమరకం ఉంటుంది, ఇవి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏంటంటే సృష్టి స్థితి లయ, ఇది మీరు అర్థం చేసుకోకపోతే దత్తానుగ్రహం మీకు కలగదు జీవితాంతం.
లైఫ్. ఉమ్.
మీరు జీవితాంతం జపం చేయండి ఓ మంత్రం తీసుకొని, పొరపాటును కూడా కలగదు.
ఓ. ఉమ్. ఉమ్.
ప్రకృతి ఏమిటి అనే దాన్ని అర్థం చేసుకునే దత్తుని యొక్క ఆరాధన. అంటే ఒక సిచ్యువేషన్ సిచ్యువేషన్గా మీరు చూడగలగాలి, అంతేగాని దాన్ని మీరు జడ్జి చేయకూడదు.
ఉమ్. ఉమ్.
మీరు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే జడ్జ్ చేస్తాం.
జడ్జ్ చేస్తారండి.
ఇప్పుడు ఎవరో కనబడ్డారు, ఏంటి ఇలాంటి డ్రెస్ వేసుకున్నారు, నీకెట్లా, నువ్వెట్లా అనగలవు, వాళ్ళకి ఇష్టం ఆ డ్రెస్ వేసుకోవడం.
ఉమ్. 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 ఉమ్.
అంటే ప్రతిదీ కూడా అబ్బాయి ఇంత లావ్ అయిపోయారు, వాళ్ళలో ఉండేటువంటి బాడీ దీంట్లో వాళ్ళు లావ్ అయిపోయారు, లావ్ అయిపోయారు, నువ్వు దాన్ని ఎట్లా జడ్జ్ చేస్తావు, ఆ మాత్రం చూసుకోరేంటి అంటే.
ఉమ్. ఉమ్.
నేనేమంటానంటే ఒక ఇద్దరు వ్యక్తులు గొడవ పెడుతున్నారు వీళ్ళకి తలకాయ లేదనుకుంటాం, కానీ ఇక్కడ వాళ్ళు పర్సనల్గా తెలుసు.
ఉమ్.
నువ్వు జడ్జి చేయడం ఎప్పుడైతే నువ్వు ఆపేసి దాన్ని అలాగే చూడగలుగుతావో అప్పుడు వరకు నీకు దత్తానుగ్రహం కలగదు. గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్.
కానీ అది సామాన్యం కాదు కదా గురుగారు.
సామాన్యం కాదు కానీ కావాలంటే, ఎందుకంటే దత్తానుగ్రహం కనుక మీకు కలిగితే అష్ట సిద్ధులు సిద్ధిస్తాయమ్మా.
ఉమ్. కావాలి అంటే కనుక ఉమ్. ఉమ్.
అని అనిమ గరిమ, మహిమ ఇట్లా ఉంటాయి చూసారా, ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి.
గరిమ, మహిమ, లఘిమ. ఉమ్. ఉమ్.
కాకపోతే మీరు కేవలం పూజ మాత్రమే కాకుండా, అందుకే చూడండి మనకి దత్త చరిత్ర వాటిలో కూడా ఆయన రకరకాల వేషాల్లో వస్తారు.
ఉమ్. ఉమ్. అవును.
ఒకసారి బాగా తాగుబోతులాగా మనం ఏం చూస్తాం, మామూలుగా బయట ఒక తాగుబోతు పడిపోతుంది, చిచి లోకమంతా పాడైపోతుంది, అసహించుకుంటాం.
ఉమ్. ఉమ్. అంటే మనం అసహించుకుంటాం కదా అండి. ఆ. ఉమ్.
అంటే నువ్వెందుకు అసహించుకుంటావు? ఫస్ట్ నీకు అక్కడ ఎందుకు అలా అవుతున్నాడు అనేది అసలు నీకు తెలుసా?
ఉమ్. ఉమ్. తెలియదు. ఉమ్. ఉమ్.
అట్లా దాగి పడిపోతున్నాడు రోడ్డు మీద అంటే పూర్వజన్మ కర్మ ఏదో కనెక్ట్ అయింది అక్కడ, నువ్వు దాన్ని ఎట్లా జడ్జి చేస్తావు?
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఫస్ట్ జడ్జ్ చేయడం ఆపేయాలి. జడ్జి చేయడం ఆపేసి కేవలం జరుగుతున్న సంఘటనని చాలా రెస్పెక్ట్ఫుల్గా ప్రతి దానికి రెస్పెక్ట్ ఇస్తూ నువ్వు బ్రతకగలిగితేనే దత్తానుగ్రహం ఉంటుంది. ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇవ్వగలగాలి. అందుకే చూడండి ఆ వృత్తాంతాల్లో అట్లా ఉండంగానే ఆ ఒక పిశాచం పట్టుకెళ్తుంది అతన్ని, దత్తుని చూపిస్తాను పదా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నేను దగ్గరికి రాను, దూరం నుంచి చూపిస్తాను అంటాడు.
ఉమ్.
ఆయన రెండు సార్లు భయపడిపోతాడు చూసి.
అవునండి.
అంటే ఏమిటి, మీరు గనక ఒకవేళ దత్తుడికి సంబంధించింది గనక మీరు ఏదైనా ప్రారంభించినప్పుడు అటువంటివి ఎదురవుతాయి.
ఉమ్.
మీకు కంప్లీట్ లైఫ్ని మార్చేటువంటి ఉపాసన ఏదైనా సరే ఫస్ట్ మీకు బ్యాడే కనిపిస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
భయం వేస్తుంది, అరే ఏమిటిది పూజ చేస్తే ఇలా అయిందేంటి అనిపిస్తూ ఉంటుంది.
ఆ.
ఎందుకంటే అమ్మ పూజలు మనం చేస్తుంటాం కదా, కొంతమంది చూడండి ఒక దేవత దగ్గరికి వెళ్ళంగానే చాలా మంచి జరిగినట్టు అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని దేవతామూర్తులు మంత్రాలు తీసుకున్నప్పుడు అమ్మో ఏదో జరుగుతుంది వద్దని ఆపేస్తుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మీ పూర్వజన్మ పుణ్యాన్ని అందించే దేవత, రెండవది మీ పూర్వజన్మ కర్మని తొలగించే దేవత.
ఉమ్. కర్మల్ని ఉమ్.
ఇప్పుడు కర్మను తొలగించాలి అంటే చిన్న ఎగ్జాంపుల్తో సహా చెప్తాను, మీకు అర్థమవుతుంది.
ఆ, ఓకే.
చిన్న పిల్లవాడికి జలుబు ఏదో చేసింది, అప్పుడు ఆ మదర్ వాడికున్నటువంటి తగ్గాలంటే లోపల ఏదో ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి చేదు పదార్థాన్ని నోట్లో వేస్తారు.
ఉమ్. ఉమ్.
అలా నమ్మ తల్లేమి బ్యాడ్ అని కాదు కదా అక్కడ, అంతే కదా.
ఉమ్. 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 అవునండి.
లేదా ఒక ఇంజక్షన్ ఎక్కిస్తుంది, అమ్మో ఏంటి సూత్తో పొడిపించేస్తుంది అమ్మ ఎలా వద్దంటే
ఉమ్. ఉమ్. అంటే ఆ ఆ రోగం తగ్గడానికి ఇది మందు కాబట్టి.
సూత్తో పడవాల్సిందే.
ఉమ్. ఉమ్.
అక్కడ మీకు బాధగానే అనిపిస్తుంది, కానీ బాధగా అనిపించినా కలిగేది ఫలితం మంచి.
ఉమ్. అని మంచి. ఉమ్.
అలాగే కొన్ని కొన్ని దేవతామూర్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి మీకు కొన్ని పరీక్షలు ఏర్పడతాయి.
ఉమ్.
అంటే వాళ్ళు డైరెక్ట్గా ఏం చేయాలి, వాళ్ళ పరివార దేవతలు పరీక్షిస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ పరీక్షలకు కూడా తట్టుకొని మీరు ఉండగలిగితే దత్తానుగ్రహం కలుగుతుంది. ప్రతి దాంట్లోని కూడా దత్తానుగ్రహం కలగాలంటే ఫస్ట్ మీరు గాసిప్ చేయకూడదు ఎవ్వరి మీద కూడా. ఇవాళ రేపు సొసైటీలో ఉన్నటువంటి మనం చాలా మందిని చూస్తున్నప్పుడు మనిషి పక్కకు పోగానే గాసిప్ చేస్తుంటారు.
ఉమ్. గాసిప్.
అదేమైపోతుందంటే మీకు తెలియకుండా అన్నిటికంటే పెద్ద పాపం చెప్పమంటారు ఏంటో గాసిప్.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ గురించి మనకు తెలియదు, ఎలాంటి వాళ్ళో తెలియదు, వాళ్ళు ఏంటో తెలియదు, వాళ్ళ పరిస్థితులు తెలియదు.
తెలియదు. ఉమ్. ఉమ్.
వాళ్ళు చేసిన ఒక చిన్న విషయాన్ని పట్టుకుని మనం గాసిప్ చేస్తున్నాం, అది అన్నిటికంటే పెద్ద పాపం ఇస్తుంది మనకి.
ఉమ్. ఉమ్.
దీని మీద ఒక వృత్తాంతం ఒకటి ఉంది చెప్తాను నేను మీకు.
ఉమ్.
ఒకరోజు ఒక రాజుగారు ఆ ఊ ఆ ఊర్లో ఉన్న అందరికీ కూడా ఒక పెద్ద విందు ఏర్పాటు చేశారు.
ఉమ్.
ఏర్పాటు చేసి భోజనాలు పెట్టిస్తున్నాడు.
ఒక పైనుంచి ఒక గద్ద ఒక పావును తీసుకెళ్తూ తీసుకెళ్తూ టప్కని వదిలేసింది. అది వండుతున్నటువంటి దాంట్లో పడింది. పడగానే వాళ్ళు అట్లాగే పాపం చూసుకోకుండా ఉండేశారు, అందరికి వడ్డించేశారు. చాలా మంది అస్తవ్యస్తకు గురయ్యారు, కొంతమంది మరణించారు, సంథింగ్ జరిగింది. అప్పుడు అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు, ఈ రాజుగారిది తప్పు, ఆయన ఊరుకోకుండా వీళ్ళందరికీ భోజనాలు పెట్టాడుగా అందుకే ఇట్లా జరిగిందంట. లేదు లేదు రాజుగారిది ఏం తప్పు, వండేవాడికి తప్పు. లేదండి వండేవాడు పాపం వండుతున్నాడు, పైనుంచి ఆ గద్ద పడేసింది, గద్ద తప్పని ఒక పాము తప్పని ఇంకోటి అన్నాడు, వడ్డించేవాడి తప్పని అన్నాడు ఒకడు.
గద్ద తప్పు.
రకరకాలుగా మాట్లాడుకుని అంటూ ఉంటే ఇదంతా కూడా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఎవరికి వేయాలి శిక్ష? ఇప్పుడు ఎవరెవరు శిక్ష పడాలిగా ఇట్లా జరిగినప్పుడు ఎవరికి వేయాలంటే రాజుకి వేయకండి, వండేవాడికి వేయకండి, పాముకి వేయకండి, గద్దకి వేయకండి, వడ్డించేవాడికి వేయకండి, గాసిప్ మాట్లాడేవాడికి వేయండి వేయండి అని చెప్పి చెప్తాడు.
పడాలి ఈ మాట్లాడే వాళ్ళకి
అంటే ఏంటంటే అది కర్మ బట్టి జరిగింది, అక్కడ నువ్వెందుకు దాన్ని అనవసరంగా ఇది చేస్తున్నావు, స్ప్రెడ్ చేస్తున్నావు.
స్ప్రెడ్ చేయడం.
గాసిప్స్ వల్ల మనిషికి దారిద్ర్యం పట్టుకుంటుంది తెలుసా.
ఓ
గాసిప్ is third house, మూడో స్థానం గాసిప్ అనేది. దారిద్ర్యం కూడా థర్డ్ హౌస్ లోనే ఉంటుంది. అంటే మీరు యాక్టివ్ చేస్తున్నారు గాసిప్ వల్ల, అంటే బ్యాడ్ గాసిప్, గుడ్ గాసిప్ వేరే.
అదే మంచి విషయాలు మాట్లాడుకోవడం వేరు,
మళ్ళీ ఇప్పుడు మంచి వ్యక్తి అండి అని చెప్పడం, మూడో వ్యక్తి లేనప్పుడు మంచి చెప్పడం is గ్రేట్.
మంచి చెప్పడం. అవును అవునండి.
ఇలా పక్కకు వెళ్ళాడు, అబ్బా ఆయన చాలా మంచివాడు తెలుసా. మనం ఏమనుకుంటాము అంటే వీళ్ళకి అంటే కొంతమందికి తెలియక అదొక వ్యసనం అమ్మ, గాసిప్ అనేది పెద్ద వ్యసనం.
అవునండి, అవును అవును.
అది ఎంత వ్యసనం అంటే ఇంకొక దగ్గర గాసిప్ వినకుండా వీళ్ళు ఉండలేరు.
ఉండలేరు.
నాకేదో ఒక గాసిప్ కావాలి ఇప్పుడు, కానీ ఇది దారిద్రాన్ని ఇస్తుంది. ఎంత దారిద్రాన్ని ఇస్తుంది అంటే ఇప్పుడు మీరు వింటారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక గాసిప్ చెప్పాను, మీరు వింటారు, కానీ మీరు ఏమనుకుంటారు పక్క పక్కన అమ్మాయి నా గురించి కూడా ఏం చెప్తాడేమో బయట పోయి.
అంతే కదండి, ఖచ్చితంగా ఆ రెస్పెక్ట్ పెరుగుతుంది కదా.
అదే మంచి చెప్పే వాళ్ళైతే పెరుగుతుంది. అది మనకు తెలియట్లేదు. Gossip is most dangerous. Dattatreya అనుగ్రహం కలగాలని ఫస్ట్ గాసిప్ మానేయాలి, ఉన్నది ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయగలగాలి, ప్రతి దాంట్లోనే పాజిటివ్ని వెతుక్కోగలగాలి, ప్రతి దాంట్లోనే గురువును వెతుక్కోగలగాలి. అంటే ప్రతిదీ గురువే, అందులో నుంచి నువ్వేం నేర్చుకుంటున్నావు is most important. అలా నువ్వు ప్రతి సంఘటన నుంచి, సిచ్యువేషన్ నుంచి, ప్రతి పదార్థం నుంచి, ప్రతి జీవి నుంచి నువ్వు ఏదైతే నేర్చుకుంటావో అందులో పాజిటివ్నెస్ తీసుకుంటావో అప్పటి వరకు దత్తానుగ్రహం కలగదు. అది మెయిన్ దత్తానుగ్రహం కలగాలంటే. అయితే ఇది పూజాది విధానాల్లో కనుక చూసుకుంటే పర్టికులర్గా దత్తాత్రేయుడికి మనకి కలశం పట్టు పూజ చేస్తుంటారు, అనగాదేవికి సంబంధించింది కూడా చేస్తారు, అనగాదత్త వ్రతం కూడా చేస్తుంటారు.
వచ్చిందండి. ఓహో, అనగా దత్తవ్రతం.
అనగాదత్త వ్రతం కనుక చేసుకున్నట్లయితే చేసుకోవచ్చు, తప్పేం కాదు, తప్పేం కాదు.
ఆ రోజు చేయొచ్చా అండి? మామూలుగా అష్టమి రోజు చేస్తారు కదా, చేయొచ్చు.
అనగా ఆ రోజు చేస్తారు, ఈ రోజు కూడా చేసుకోవచ్చు, తప్పేం కాదు. కాకపోతే ఒకటి దత్తాత్రేయుడి రోజు నుంచి కనీసం కొన్ని సంకల్పం చేసుకోవాలి, నేను ఇలా ఉంటాను, మధ్య మధ్యలో నేను కొంచెం డిస్టర్బ్ అయినా కూడా నేను ఇలాగే ఉంటానని ఫిక్స్ అవ్వగలగాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలియకుండా లక్షణాలన్నీ మనం కనుక ఆపాది ఒక సంకల్పం కనుక తీసుకోగలిగితే ఇంకా అలా అనుకోని జయ గురుదత్త శ్రీ గురుదత్త అనడం మీరు ప్రాక్టీస్ చేయండి.
అదే ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలన్నీ నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను అని ఒక సంకల్పం చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా దత్తుడు అనుగ్రహం.
ఏమవుతుంది తెలుసా, మీరు ఏదైతే మనసులో అనుకుంటారో ఇప్పుడు ఇది జరగాలని ఇమ్మీడియట్లీ జరుగుతుందమ్మా. నేను చెప్పినట్టుగా ఇలా ఉండగలిగి మనసులో ఎప్పుడూ దత్తుని జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ కనుక చేయగలిగితే మీరు ఏది అడిగితే అది అయిపోతుంది. బట్ ఇవన్నీ చేయగలగాలి.
మీ నిజంగానే మీరు చెప్పింది ఈ రోజుల్లో ఫాలో అవ్వాలంటే కష్టమే, కానీ అంతకన్నా కష్టమైన గురుడు అనుగ్రహం దొరికితే ఇంకా అసలు మనిషికి సాధించలేనిది ఏం లేదు. మీరే చెప్తున్నారు అంతే కదా అండి, రాళ్ళని బోళ్ళని తవ్వాలి.
అమ్మా ఇప్పుడు వజ్రం దొరకాలంటే ఎంత కష్టపడాలి, బంగారం కావాలంటే రాయి ఈజీగానే దొరుకుతుంది, ఈజీగా దొరికేవన్నీ సింపుల్ గానే ఉంటాయి, వజ్రం లాంటివి కష్టంగానే దొరుకుతాయి.
కష్టసాధ్యమైందే దత్తుడు అనుగ్రహం కూడా.
యా,
నిజంగానే మీరు చెప్పినవి అంటే దత్తుడు అనుగ్రహం కోసం కాకపోయినా మామూలుగా అయినా ఫాలో అవ్వడం వల్ల మనిషిలో ఒక సాత్వికత అన్ని చేస్తే కనుక దత్తానుగ్రహం చాలా ఈజీగానే దొరుకుతుంది. సో చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.